డిప్యూటీ సీఎం గారా ఆయన తప్ప ఆయన మొన్నే చెప్పాడుగా పిఠాపురం అంటే దట్ ఈస్ హిజ్ ఓన్ కాన్స్టిట్యున్సీ సో డిప్యూటీ సీఎం అసలు ముఖ్యమంత్రి గారే ఇక్కడ ఉండి పర్యవేక్షించటమే కరెక్ట్ కాదు అని ఇండైరెక్ట్గా మన డిప్యూటీ సీఎం గారు చెప్పారు ఎందుకంటే నేను వెళితేనే అంటే డిప్యూటీ సీఎం గారు వెళితేనే అడ్మినిస్ట్రేషన్ అంతా తన చుట్టూ ఉంటుందని రిలీఫ్ యాక్టివిటీస్ జరగవని తెలిసి నేను వెళ్ళలేదని చాలా స్పష్టంగా చెప్పాడు ఇవాళ ఆయన కాన్స్టిట్యున్సీ కాబట్టి ఆయన వెళ్ళి ఉంటాడని నేను అనుకుంటున్నా మన రామానాయుడు లాగా ఓవర్ యాక్షన్ చేయదలుచుకుంటే మన డిప్యూటీ సీఎం గారు కూడా వచ్చి ఒక చిన్న చీపర్ పట్టుకుని ఇట్టా ఇట్ట ఓట మొదలెట్టానుకో ఇక చూసుకో అన్ని పేపర్లు ఫ్రంట్ పేజీలు వస్తుంది అన్ని టీవీల్లోనూ మోగిపోద్ది కాకపోతే ఆ ప్రచారం ఇష్టం లేదని నేను అనుకున్నాడేమో కాకపోతే నాకు ఇప్పుడు మీరు చెప్పే కాబట్టి గుర్తొస్తుంది మా రామానాయుడు గారు అంటే మన రెవెన్యూ సారీ ఇరిగేషన్ మంత్రి గారు ఆయన చాలా కష్టపడిపోయాడంట మీరు చూసారా బుడమేరు నాకు తెలియకడుగుతానండి ఇరిగేషన్ మినిస్టర్ అంటే గండు పొచ్చడానిక ఆ గండు పొచ్చడం కూడా మామూలుగా పొరచలేదంట ఓ గొడుగు వేసుకున్నాడు పచ్చ చొక్క వేసుకున్నాడు పాప మంచోడు మాటకి ఆ మాట నేను ఎట్లయితే ఇలా ముద్ర వేసుకుంటానో ఆయన కూడా పచ్చ చొక్క వేసుకుని పార్టీ కమిట్మెంట్గా ఉంటాడు దాని వరకు శభాష్ కానీ చంద్రబాబు నాయుడు గారు ఇరిగేషన్ మంత్రి గారిని ఎక్కడ పెట్టాడంటే ఇంతవరకు ఇరిగేషన్ మంత్రి గారు పోలవరం గురించి మాట్లాడా చంద్రబాబు నాయుడు గారే మాట్లాడతాడు ఏ ప్రాజెక్ట్ గురించి అయినా మాట్లాడా చంద్రబాబు నాయుడు గారే మాట్లాడతాడు కానీ బుడమేరు గట్టు తెగిపోయింది కాబట్టి ఆ గట్టు దగ్గరే ఉండి అది పూర్చేంతవరకు బయట రమ్మన్నా అక్కడే కూర్చున్నాడు వేసుకున్నాడు గాలి వచ్చినా గొడుగు వేసుకున్నాడు లేమంటే కెమెరాలో తీస్తున్నారు అక్కడే చేస్తున్నాడు కెమెరాలో తీస్తున్నారు బుడమేరు గండి పోడిన తర్వాతే ఇంటికి వస్తా అన్నట ఏందే నాకు అర్థం కాదు బుడమేరు గండి పూడ్చడానికి ఎంత గొప్ప ఇరిగేషన్ మంత్రిగా పనిచేయటం నాకేం అర్థం కాల అక్కడ మిలిటరీ వచ్చింది గుత్తేదారులు వచ్చారు వీళ్ళందరూ కలిసి గండి పూడ్చారు అదేదో పెద్ద విపత్తులాగా పెద్ద విపత్తు ఏమో చాలా పెద్దది దానిలో గండి దిగటం అనేది ఒక చిన్న అంశం ఆ గండిని పూడ్చేంత వరకు కూడా విశ్రమించని రామానాయుడు అని రీల్స్ మీద రీల్స్ రీల్ మీద రీల్స్ మీద రీల్స్ వచ్చేస్తున్నాయి మేమేమో డ్యాన్సులు వేసామంటే ఇంత ముందు వీళ్ళేమో గండ్లు పూచారంటే ఈ రెండు కంపేరింగ్ చేసి ఓ ఒక దంపుడు కొడుతున్నారు ప్రచార ఆర్భాటాలు పెచ్చు అసలు పని సున్నా నాకు తెలియగడుగుద్దానండి అసలు మీరు ఎన్ని రీల్స్ పెట్టుకునే బదులు ఆ ఒకటవ తారీఖు అదే ముప్పై ఒకటవ తారీఖు రాత్రి ఒక్క మూడు గంటలు మీరు ఎవాక్్యువేషన్ చేస్తే చచ్చిపోయారు కాదు కదా ఇంతమంది పొలాలు నష్టం జరగవచ్చు అది చదివేరే విషయం అంత దుర్మార్గమైన పని చేసి ఇవాళ గట్లు పూడ్చేటటువంటి కార్యక్రమానికి ఇరిగేషన్ మంత్రి గారు అద్భుతంగా చేశాడు అమోఘంగా చేశాడు శభాష్ ఇరిగేషన్ మంత్రి అది ఒకసారి యూట్యూబ్లో కొట్టండి ఇరిగేషన్ నిమ్మల రామానాయుడు అన్నీ శభాష్ రామానాయుడు అని ఎవరు పడుతుంది ఎవరు చెప్తారు ఆల్ పార్టీ వాళ్ళు చెప్తారు అద్భుతం రామానాయుడు ఎవరు చెప్తారు ఏబిఎన్ వాళ్ళు చెప్తారు రామానాయుడిని భలే ఫలా రామానాయుడు ఎవరు చెప్తారు టీవీ ఫైవ్ వాళ్ళు చెప్తారు వీళ్ళు ఓ డబ్బాలు కొట్టుకుంటున్నారు నాకు తెలియగలుగుతా ఏమిటిదంతా అంటే అడ్మినిస్ట్రేషన్ ఈజ్ నాట్ లైక్ దాట్ అడ్మినిస్ట్రేటర్ అంటే శాసనాలు చేసే వాళ్ళం మేము అవసరమైతే విజిట్ చేయొచ్చు తప్పలేదు విజిట్ చేయాలి విజిట్ని పరిశీలించాలి అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు పురమాయించాలి మళ్ళీ అవసరమైతే ఒకటికి రెండుసార్లు విజిట్ చేయి సోమవారం పోలవరంలాగా వెళ్ళు కానీ పోలవరంలోనే నేను ఉంటా పోలవరంలో నేను భోంచేస్తాను పోలవరంలో నేను స్నా స్నానం చేస్తా అంటే ఏంటి అది విజిట్ అడ్మినిస్ట్రేషన్ అదేమంటే అంబడి రాంబాబు గారు అలా చేయలేదు డ్యాన్సులు వేసాడు ఆయన ఏమో అరిశాడు ఏమిటిది నాకు అర్థం కదా ఏదో సంక్రాంతి కాసేపు డ్యాన్స్ చేస్తే అదే గొప్ప విషయమా చంద్రబాబు కూడా డ్యాన్స్ చేశాడు యోగాలు మీరు ఇప్పుడు చూసారా యోగా సందర్భంలో అదే చూపి సరిపోయిందా కాకపోతే ఏంటంటే ఇవాళ మీడియా ప్రభావం పెరిగింది కాబట్టి యూట్యూబ్లో రకరకాలుగా శభాష్ రామానాయుడు శభాష్ నిమ్మల ఫలిరానిమ్మల సొంత డబ్బాలు కొట్టుకుంటే ప్రయోజనం లేదు నాయనా మీ గురించి ఏమనుకుంటున్నారు ప్రజలు అర్థం చేసుకోండి మొట్టమొదటి రెండు రోజులు అరే భలే కష్టపడుతున్నారు అన్నారు తర్వాత ఏమో అబ్బో ఓవరాక్షన్ అయిపోయింది రా బాబు అని అన్నారు ఓవర్ యాక్షన్ తగ్గించండి రియల్ యాక్షన్ చేయండి ప్రజలకు ఉపయోగపడే విధంగా మీరు ప్రవర్తించండి ఆపద కాలంలో ఉన్న ప్రజలకు సహాయాన్ని అందించే విధంగా చేయండి తప్ప పాల ప్యాకెట్లు కూడా ముఖ్యమంత్రి గారు తీసుకెళ్తాడు బెండకాయలు కూడా ముఖ్యమంత్రి గారు తీసుకెళ్తాడు ఇల్లు కరగడం కూడా ముఖ్యమంత్రి గారు దగ్గర నుండి కడిగిస్తానంటే ఎట్లా కుదురుతుంది అడ్మినిస్ట్రేషన్లో ఇంత పెద్ద రాష్ట్రంలో ఎన్ని కోట్ల మంది ప్రజలు ఉన్నారు ఇవాళ విజయవాడ నలభై ఆరు మంది వారి లెక్క ప్రకారం చనిపోయారు ఈ నలభై ఆరు మంది చనిపోవడానికి మీరు చేసిన ఏకైక తప్పిదం అదేమిటంటే ముందుగా మీరు వార్నింగ్ ఇవ్వకోకుండా ఎవాక్యువేషన్ చేయకోకుండా చేసిన తప్పిదం వల్ల ఇంతమంది చనిపోయారనేటువంటి వాస్తవాన్ని మీరు గమనించలేకపోతే చాలా దురదృష్టమైన ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను చూద్దాం సార్ తప్పనిసరిగా చేద్దాం ఇప్పుడు ఇప్పుడు దీన్ని రాజకీయం చేస్తున్నామని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు ఎవరు రాజకీయం చేస్తున్నారో అర్థమవుతుంది మూడు పడవలు వెళ్ళి ఐదు పడవలు వెళ్ళి గుద్దుకుంటే దాన్ని రాజకీయం చేసి మా ఎక్స్ఎంపీని ప్రజెంట్ ఎమ్మెల్సీని ఇరికించాలని రాజకీయ కక్ష ఆయన వ్యవహరిస్తున్నాడు ఎస్ ఈ రిలీఫ్ మీద ఏదైతే ఫెయిల్ అట్టర్ ఫ్లాప్ అయిందో దాన్ని మేము పత్రికాముఖంగా ప్రజలకు కేరవేస్తున్నాం అవసరమైతే దాని మీద సమగ్రంగా రిపోర్ట్ కూడా చేస్తాం తప్పనిసరిగా గవర్నర్ గవలసే కలుస్తాం ఆయనకి పంపాల్సి వస్తే పంపుతాం టోటల్గా నేను మనవి చేస్తున్నా ఈ బుడమేరు వరద కృష్ణానదికి వచ్చిన వరదలు మానవ తప్పిదం వారి ఫెయిల్యూర్సు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి మేము క్లియర్గా కూడా చెప్తున్నాం నేను మీకు చెప్పాను లాస్ట్ టైం ప్రెస్ మీట్లో కూడా అసలు వరద వస్తుంది కృష్ణానదికి అంటే నువ్వేం చేయాలి పులిచంతలు కొంత ఖాళీ చేయాలి అదేవిధంగా నాగార్జు సాగర్ కొంత ఖాళీ చేయాలి శ్రీశైలం కొంత ఖాళీ చేయాలి కుషన్ పెట్టుకోవాలి అక్కడికి వచ్చిన శ్రీశైలంలోకి వచ్చిన వాటర్ని అక్కడే ఉంచాలి కింద వదలకూడదు వదలకూడదంటే అక్కడ కొద్దిగా క్వశ్చన్ ఉండాలి అలాగే నాగార్ సాగర్లో నీరు వదలకూడదు క్వశ్చన్ పెట్టుకోవాలి పులి చింతల్లో క్వశ్చన్ పెట్టుకోవాలి నేను ఒకటే మనం చేస్తున్నా మీరు ఒకసారి ఆలోచించండి పులి చింతల నుంచి ఒకటవ తారీఖున ఒక్క బొట్టు కూడా రాకోకుండా క్వశ్చన్ పెట్టుకున్నట్టయితే మొత్తం వచ్చేది మున్నేరు ప్లస్ ఈ కృష్ణా పరివాహక ప్రాంతంలో వచ్చేటటువంటి నీరు లేదు బొడమేర్ నుంచి డైవర్షన్ క్యానల్ వచ్చే ఈ నీరేగా ఉండేది అప్పుడు పదకొండు లక్షల నలభై రెండు వేల క్యూసిక్లు ఎందుకు అవుతుంది ఆరు లక్షల క్యూసిక్లు ఏడు లక్షల క్యూసిక్లు అయిపోయి ఉంటుంది ఆ క్వశ్చన్ పెట్టుకోలేకపోయారా ఇది ఎస్టాబ్లిషన్ నామ్ ఇది ఎప్పుడైతే మీకు ప్రమాదం వస్తుందో అప్పుడు చేయాల్సినటువంటి పని అది ఆ ప్రమాదాన్ని చేయకోకుండా అవి ఆశరించకోకుండా ఏదేదో ఇవాళే కూరగాయలు ఇస్తాను నేను ఇవాళ ఇల్లు అడుగుతాను నేను ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉంటాను అక్కడే ఉంటారు మీరు మీ ఇల్లు ఫస్ట్ ఫ్లోర్ బాగుపడేంత వరకు మీరు అక్కడే ఉంటారు మాకు తెలుసు ఫస్ట్ ఫ్లోర్ మునిగిపోయింది బురదైపోయింది ముందు అది కడుక్కుంటున్నారు నేను తెలుగుతా మీ మీ ఇంటి ఫోటోలు రిలీజ్ చేయండి దమ్ముంటే ఆ ఫోటోలు రిలీజ్ చేయండి దేశంలో అన్నీ కావాలి మీరుండ ఇల్లు ఫస్ట్ ఫోర్ మునిగిపోయి బురదేసిపోయి భయంకరంగా తయారైంది అక్కడికి వెళ్ళలేరు మీరు ఇంకో చోట ఉండలేరు సహాయ కార్యక్రమాలు బస్సులోనే ఉంటాను కలెక్టరేట్లోనే ఉంటాను ప్రతి సంక్షోభాన్ని తాను అవకాశంగా ఉపయోగించుకుని ప్రచారం చేసుకునే కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నాడు నారా చంద్రబాబు నాయుడు ఇది వాస్తవం